జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము నూట పద్దెనిమిది ఇంద్రజిత్తు చరిత్ర మరియు నలకూబరుని శాపము రావణునికి చూద్దాం. శ్రీరాముల వారు అగస్త్య మహర్షిని అడుగుతున్నాడు, మహాత్మా, నేను ఇంద్రజిత్తు గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్ప ప్రార్థన అంటారు. అనేసరికి అగస్త్యుల వారు చెప్తున్నారు, శ్రీరామ, ఇంద్రజిత్తు మహావీరుడు, ఇతడు రావణ మండోదరిల జ్యేష్ఠ కుమారుడు. ఇతడు పిన్న వయస్సు ఉన్నప్పుడే శుక్రాచార్యుని వద్ద విద్యకు శిష్యునిగా చేరాడు. బ్రహ్మచర్యంలో సూచకంగా అతడు కృష్ణాజినం, కమండలం, శిఖ దండములను ధరించి శుక్రాచార్యుని వద్ద చాలా విద్యలు నేర్చుకున్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈయన అగ్నిష్టోమం, అశ్వమేధం, బహుసువర్ణకం, రాజసూయం, గోమేధం, వైష్ణవం, మహేశ్వర యజ్ఞం లాంటి గొప్ప గొప్ప యజ్ఞాలను యాగాలను చేశాడు. చాలా చాలా శక్తులు సంపాదించాడు. ఇతడు పరమశివుని నుండి పెక్కు వరములు కూడా పొందాడు. ఆకాశంలో విహరించుట అతనికి సరదా, అందుకని ఒక దివ్య విమానాన్ని కూడా పొందాడు. మాయ మాయా యుద్ధంలో ఇతడు కడు నైపుణ్యం సంపాదించాడు. తామసి అను విద్యను అతడు నేర్చడం వల్ల అతడు మాయా యుద్ధం చేయగలడు. రెండు అక్షయ తునీరములు అతనికి అజేయమైన ధనస్సులు వచ్చాయి. మహాశక్తివంతమైనటువంటి దివ్యాస్త్రములు భగవాను అనుగ్రహంతో అతడు పొందాడు. శ్రీరామ, ఇతడు త్రైలోక్య వీరుడు, సందేహమే లేదు. అయితే ఇతడు కూడా తండ్రి వల్లే అధర్మపరుడు కనుక ఇతనికి ఎన్ని వరములు ఉన్నా కూడా ఉపయోగం లేకుండా ఇతని మొత్తము శక్తులు అస్త్రశస్త్రములు అన్నీ నిర్వీర్యమైపోయి చివరికి మీ తమ్ముని చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఎందుకంటే ఇతనికి ధర్మము లేదు, ధర్మ యుద్ధము చేయుడు. ధర్మయుద్ధం అంటే ఇద్దరు సరైన వీరులు సమస్థాయిలో యుద్ధం చేస్తే కదా ధర్మం. అలాగే ఇతను చేయడు, ఎదుటి వీరునికి కనపడడు, దొంగ యుద్ధం మాయ యుద్ధం చేస్తాడు. అలాంటి అధర్మపరుడికి ఇంకా ఏ దైవ వరాలు కూడా కాపాడవు కదా.
రాములు వారు అడుగుతున్నారు అగస్త్య మహర్షిని, మహాత్మా, రావణుడు తను చేప చెర పట్టినటువంటి స్త్రీలను వారికి అనుమతి లేనిదే అనుభవించలేడు అని అనగా విన్నాను, దాని గురించి చెప్ప ప్రార్థన అనేసరికి అడుగు చెప్తున్నాడు సమాధానం అగస్త్య మహర్షి. శ్రీరామ, అవును, అది వాస్తవమే. ఈ దుష్ట రావణుడు రెండు సంఘటనలో అట్టి ఘోర శాపాలను పొందాడు. ఒకనాడు ఇతను ఆకాశంలో పుష్పక విమానంపై ప్రయాణిస్తుండగా అతని యొక్క అన్న కోడలు, అంటే కుబేరుని కోడలు, వైశ్రావణుని కోడలు రంభ అక్కడ కనిపించింది ఆయనకి. ఆమెను చూసి మోహపడినటువంటి రావణుడు ఆమెను బలాత్కారం చేశాడు. ఆమె వద్దని ప్రార్థించిన నేను నీకు అన్న కోడలను, నలకూబరుని భార్యను, నన్ను చెరసవద్దు అని ప్రార్థించినా కూడా మొత్తము వస్త్రములు అన్నీ ఊడబెరికి ఆమెను బలవంతంగా ఒక రాతిపైన అనుభవించాడు. అది తెలుసుకున్నటువంటి నలకూబరుడు తన తపోశక్తితో అతన్ని శపించాడు. దుష్ట రాక్షస రావణ, నీకు కోడలు కూతురు వంటిది, ఆమెను నీవు చెరిసావు గనుక ఇక ముందు నీవు ఎవరైనా స్త్రీని బలాత్కారముగా ఆమెకు అంగీకారం లేకుండా నీవు అనుభవిస్తే నీ తల ఏడు వ్రక్కలైపోవును అని శపించేశాడు తపోశక్తి దారపోసి. అలాగనే ఇంకా వేరొక అప్సరస విషయంలో కూడా అతనికి బ్రహ్మదేవుడు ఇదే విధమైనటువంటి శాపం ఇచ్చాడు. అందువల్ల అతడు ఏ స్త్రీని కూడా ఆమెకు అనుమతి లేకుండా అనుభవించలేడు, అనుభవిస్తే మరణిస్తాడు. ఈ నలకూబర బ్రహ్మదేవుల యొక్క శాపములు లేని ముందు రోజులలో అయితే అతడు దేవకన్యలను, రాజకన్యలను, ముని పత్నులను, ముని కన్యలను అందరినీ కూడా యథేచ్ఛగా అనుభవించేవాడు. అడ్డు ఆపు లేకుండా ప్రవర్తించేవాడు. వారు నయానో భయాన్నో వారిని ఒప్పించి అనుభవించేవాడు. ఒప్పుకోకపోతే వారిని సంహరించి ఉదయాన్నే ప్రాతకాల భోజనంలో వారిని భక్షించేవాడు. అంతటి ఘోర రాక్షసుడు ఈ రావణుడు. అతనిని చూస్తే పెద్ద కోరలు, నల్లని శరీరము, చాలా ఎత్తుగా ఉండే బలిష్టమైన కండరాలతో బ్రహ్మవర సంపాదితుడు. అతడిని సామాన్యులు గెలవ వీలు లేదు.
అతనికి ఉన్న వరము వల్ల ఎవరూ గెలవలేరు, నర వానరులు తప్ప. అందుకే నరుడిగా జన్మించిన నీవు శ్రీమన్నారాయణుడివి, నీవే అతనిని సంహరించావు. అది నాయన విషయం అని రాముల వారి ప్రశ్నలకు సమాధానం చెప్పాడు ఋషి అగస్త్యుల వారు. జై శ్రీమన్నారాయణ.